ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక పరివాహక ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ కు వరద పోతెట్టడంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. కృష్ణానదికి మరింత వరద పెరిగే అవకాశం ఉందని ముంపు గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటికే పంట పొలాలు నీట మునిగాయి. దీంతో ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కృష్ణానది వరద ఉధృతితో పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కృష్ణానదికి భారీగా వరద పోటెత్తడంతో బాపట్ల జిల్లాలో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. రేపల్లె మండలం పెనుమూడి పల్లెపాలెంలోకి వరద నీరు చేరడంతో అధికారులు వెంటనే అప్రమత్తమై ప్రజలను సురక్షిత ప్రాంతాలైన పునరావాస కేంద్రాలకు తరలించారు. పశువులను కూడా సురక్షితంగా కరకట్టపైకి తరలించారు. ఇక కృష్ణానది పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. రేపల్లె, వేమూరు నియోజకవర్గ కరకట్టకు ఆనుకుని ఉన్న లంక గ్రామాల ప్రజలను అధికారులు నిరంతరం అప్రమత్తం చేయాలని ఆదేశించారు. కృష్ణానది కరకట్ట వెంబడి పరిస్థితిని అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని సూచించారు. అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు మంత్రి ఆదేశాలు కూడా జారీ చేశారు. కరకట్ట ప్రాంతంలో గండి పడకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. మరింత తాజా సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్,
కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతోంది. దీని కారణంగా ఇటు ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతాల్లో హై అలర్ట్ ఇప్పటికే జిల్లా అధికారులు ప్రకటించారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి కూడా భారీగా వరద నీరు చేరుతోంది. రెండో ప్రమాద హెచ్చరిక ఇప్పటికే జారీ చేశారు. దాదాపు ఏడు లక్షలకు పైగా క్యూసెక్ల వరద నీరు ఈ రోజు వస్తుందని కూడా ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఏడు లక్షల దాటేటటువంటి అవకాశం ఈ రాత్రికి ఉంటుందని కూడా అధికారులు లెక్కలు వేస్తున్నారు. ప్రస్తుతం ఈ వరద కారణంగా ఇటు గుంటూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి చూస్తే ఒకవైపు ఇటు తాడికొండ కావచ్చు, ఇటు పెదకూరపాడు నియోజకవర్గాల నుంచి ఇటు దిగువకున్నటువంటి ఆ బాపట్ల, వేమూరు నియోజకవర్గాలకు కూడా వరద తాకిడి అధికంగా ఉంది. ఇటు మంగళగిరి నియోజకవర్గాలకు సంబంధించి ఇక ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి చూస్తే ఎగువన్నటువంటి జగ్గయ్యపేట, నందిగామతో పాటుగా దిగువనున్నటువంటి పామర్రు, అలాగే పెనమలూరు, అవనిగడ్డకు సంబంధించిన నియోజకవర్గాలపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపింది. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా అల్లకల్లోలంగా అల్లకల్లోలంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పంట పొలాలు మొత్తం కూడా నీట మునిగాయి. ముఖ్యంగా బాపట్ల, వేమూరు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే జలమయమయ్యాయి. దాదాపు ఏడు ప్రాంతాలు ఇప్పటికే వరద నీటిలో చిక్కుకుపోయాయి. ఆయా ప్రాంతాలు ఇప్పటికే మంత్రులు, జిల్లా అధికారులు కూడా పర్యటిస్తున్నారు. పునరావాస కేంద్రాలకు వారిని తరలిస్తున్నారు. ఇక దిగువన్నటువంటి ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా సంబంధించి దిగువన్నటువంటి అవనిగడ్డ, పామర్రు, పెనమలూరు నియోజకవర్గాలకు సంబంధించిన పంట భూముల్లో ఇటు వరద నీరు చేరగా ఇప్పటికే అవనిగడ్డకు సంబంధించిన ఆక్వాడక్ట్ తాకుతూ నీరు ప్రవహిస్తూ ఉంది. మరోవైపు అవనిగడ్డ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాలు జగ జలమయ్యేటటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో అక్కడ పునరావాస కేంద్రాలు కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేశారు. ఆయా ప్రాంతాల్లో కూడా పర్యటనలు చేస్తున్నారు. ఇటు జగ్గయ్యపేటకు సంబంధించి ముక్త్యాల, రావిర్యాలతో పాటు నందిగాం పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిశ్చితంగా పరిశీలిస్తూ ఉంది. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలను పునరావాస కేంద్రాలు తరలించడంతో పాటుగా నదిలో కానీ సముద్రాల్లో కానీ వేటకు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు ఇప్పటికే అధికారులు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండడంతో పాటు ఎటువంటి ఇబ్బంది తలెత్తినా కూడా తక్షణమే ఆయా ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటుగా కంట్రోల్ రూమ్ని, కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి సమస్యను కూడా తక్షణమే స్పందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని మొత్తాన్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరద ఉధృతి కొనసాగుతోంది. ఎగున్నటువంటి శ్రీశైలం, నాగార్జున సాగర్తో పాటు పులిచింతల, అలాగే ఎగున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీగా వర్షాలు కురుస్తూ ఉండటంతో ఆ ప్రాంతంలో వచ్చినటువంటి వాగులు వంకలు పొర్లి ప్రస్తుతం కృష్ణానదిలో కలుస్తున్నాయి.
Yes.
దాని కారణంగా కూడా ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి కొనసాగుతున్నట్టుగా అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఈ ఈ వరద ఉధృతి ఈ రోజు రాత్రికి కూడా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. ఈ సంఖ్య ఏడు లక్షలు దాటి దాటేటటువంటి అవకాశం ఉందని కూడా ఇరిగేషన్ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు.